Vizianagaram జిల్లా వంగర మండలం Sangam గ్రామంలో Triveni సంగం ఉంది. Triveni సంగం అంటే మూడు నదులు కలిసే చోట Triveni సంగం అని అంటారు. Sangam గ్రామంలో ఈ మూడు నదులు ఒకే చోట కలుస్తున్నాయి. అవి ఏ నదులు అంటే Nagavali, Suvarnamukhi, Vegavati. ఈ మూడు నదులు కలిసే చోటే Triveni సంగం. అక్కడ వెలిసినటువంటి దేవుడు సంగమేశ్వరుడు. ఈ సంగమేశ్వరుడు అతి పురాతనమైన ఆలయం. ఈ Sangameshwara ఆలయాన్ని Dwapara యుగంలో Balarama ప్రతిష్ఠింపజేశారని తెలియజేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం Rudraksha శివలింగం అని అంటారు. Rudraksha శివలింగం అంటే Rudraksha మాదిరిగా గరుకుగా ఉంటుంది. ఈ ఆలయానికి Karthika మాసంలో ఎక్కువ మంది భక్తులు నదీ స్నానం చేసి సంగమేశ్వరుని దర్శించుకుంటారు. ఈ Triveni సంగంలో స్నానాలు ఆచరించి Sangameshwara దర్శించుకుంటే చాలా పాపాలు పోతాయి, ఎంతో పుణ్యం లభిస్తాయని ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు అపారమైన నమ్మకం. ఈ శివలింగం చుట్టూ ఉన్న పీఠం నలుపు రంగులో ఉంటుంది. అది శాలిగ్రామంలో పోలి ఉంటుంది. ఈ పీఠము కా కాశీ క్షేత్రంలో ఉంది. ఇంకొకటి ఇక్కడే ఉందని ఆలయ అర్చకులు తెలియజేశారు.
శ్రీ Sangameshwara స్వామి బలరామకృష్ణులు నిర్మించినటువంటి Sangameshwara స్వామి పంచలింగాలు, పాయికపాడు పాతాళేశ్వర స్వామి ఒరిస్సాలో, రెండోది గుంప సోమేశ్వర స్వామి అక్కడ Nagavali జంజావతి కలయిక, అక్కడి నుంచి నాగలతో Balarama స్వామి తెచ్చినటువంటి Nagavali ఇక్కడ Triveni సంగమం శ్రీ Sangameshwara స్వామి దేవస్థానం ఇది. ఇక్కడ Nagavali, Vegavati, Suvarnamukhi Triveni సంగమంగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవస్థానం ఇది. ఎందుకంటే బలరామకృష్ణులు గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు సమక్షంలో నిర్మించినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయం ఇది. ఇది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే అలహాబాద్లో గంగా, యమున, సరస్వతి నదులు ఎలా కలయికో మన దక్షిణాదికి ఇక్కడ Nagavali, Vegavati, Suvarnamukhi Triveni సంగమం Sangameshwara స్వామిగా ఇక్కడ పిలువబడుతుంటది. అక్కడి నుంచి ఉమారుద్ర కోటేశ్వర స్వామి నాలుగో దేవాలయం. అక్కడి నుంచి నాగులతో తీసుకెళ్లారు Balarama స్వామి, కల్లేపల్లి సముద్రంలో కలిపారు. అక్కడ కల్లేపల్లి మల్లినాగేశ్వర స్వామిగా ఈ పంచలింగాలు ఏకకాలంలో పిలువబడుతుంటుంది. ఎందుకంటే పాతాళ సోమేశ సంగమేశ కోటేశ మల్లినాగేశ నామధేయ నమః అని ఈ పంచలింగాలు. ఈ పంచలింగాల్లో అతి ముఖ్యమైనటువంటిది ఇది Triveni సంగమం Sangameshwara స్వామిగా పిలువబడుతుంటది. ఎందుకంటే పూర్వీకులు ఎవరైనా పితృదేవతలకు కానీ అలాగే చాలా పవిత్రమైనటువంటి శ్రీ Sangameshwara స్వామిని అక్కడ స్నానం చేసి ఆ జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేస్తే అకాల మృత్యునం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షీణం. అలాంటిది పాపాలు కానీ ఎటువంటి దోషాలు కానీ పితృదోషాలు కానీ ఇక్కడ ఎవరు మొక్కుకున్నా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఎక్కడ చూసినా సంఘం, సంగమేశు, అలాగే సంగం అనే నామధేయంతో చాలా మంది పిలువబడుతుంటారు. చాలా గొప్ప పేరైనటువంటి శ్రీ Sangameshwara స్వామి బలరామకృష్ణ నిర్మించినటువంటిది ఇది చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం. ప్రధాన అర్చకులు సిద్ధాంతం గణపతిరావు.
ఇక్కడ శ్రీ Sangameshwara స్వామి Karthika మాసం నలభై రోజులు చాలా విపరీతమైనటువంటి జ భక్తులు వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒరిస్సా ప్రాంతం నుంచి కానీ, ఇక్కడ ఆంధ్రాలో కానీ ఎక్కడి నుంచి చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. Karthika మాసం నెల రోజులు అతి ముఖ్యమైనటువంటిది. Karthika పౌర్ణాలు కానీ, Karthika సోమవారాలు కానీ, ఏకాదశులు చవత్ర పవిత్రమైనటువంటిది. శివకేశవులు, ఎందుకంటే బలరామకృష్ణులు కృష్ణ పరమాత్మలే చాలా గొప్పవాళ్ళు. శివకేశవుల్లో గొప్పది ఏంటంటే కృష్ణ పరమాత్ముడు. అతనే స్వయంభూగా ఇక్కడ లింగం ప్రతిష్ఠించారు. శాలిగ్రామ పీఠంతో ఇక్కడ పిలువబడుతుంటది. అలాగే Rudraksha కాలంలో బలరాముడు నిర్మించాడు. అందుకే శివకేశవులకి చాలా పవిత్రమైనటువంటిది ఈవేళ ఏకాదశి కూడా. తర్వాత Karthika పౌర్ణమి, శుద్ధ పౌర్ణమి నాడు చాలా పవిత్రమైనటువంటిది. మహిళలందరూ చాలా భక్తులు ఎక్కువ మంది వచ్చి దేవాలయం మొత్తం దీపారాధనతో ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. అక్కడి నుంచి ప్రతిరోజు పవిత్రమైనటువంటి చాలా మంది మొక్కులు రుద్రాభిషేకాలు, ఎవరైనా కోరికలు నెరవేరితే రుద్రాభిషేకాలు కూడా చేస్తారు. ఎందుకంటే ఆనాడు బలరామకృష్ణులు చేసినటువంటిది కురుక్షేత్రంలో ఆనాడు కౌరవుల తాలూకా ప్రభావం వల్ల వాళ్ళ మీద ఎటువంటి లేకుండా Shiva ఆజ్ఞతో ఇక్కడ పంచలింగాలు ప్రతిష్ఠించినటువంటి పవిత్రమైన క్షేత్రం ఇది. ఇక్కడ నుంచి ఆ తర్వాత తొమ్మిది రోజులు మహాశివరాత్రి అతి వైభవంగా కళ్యాణాలు జరుగుతాయి. అలాగే వినోద కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతుంటది. ఇక్కడ చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం శ్రీ Sangameshwara స్వామి.
హలో, నమస్తే అండి. మేము విజయనగరం నుంచి వచ్చాము. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఈశ్వరుని దర్శించుకోవాలని.
విశిష్టత విశిష్టత గురించి
ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, బలరాముడు ఐదు చోట్ల అంటే ఐదు స్థలాల్లోని ఈ ఈశ్వరుణ్ణి ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడే మూడు రకాలైనటువంటి నదులు అనేవి వెళ్తున్నది. అది ఒకటి Suvarnamukhi, రెండోది ఆ, Nagavali, మూడోది వే వేద Vegavati.
కలిసి కలిసి Vegavati Vegavati.
ఈ మూడు కలిపి ఉన్నది కాబట్టి ఇక్కడ Triveni సంగంగా ఉంటుంది. ఇక్కడ చాలా మంది స్నానాలు చేసి ఉత్తమోత్తమైనటువంటి లోకాలకు వెళ్తున్నారు. అలాగే ఇక్కడ పితృకార్యాలు కూడా చేసుకోవచ్చును. మనము కాశీ గయా అక్కర్లేదు, ఇక్కడ మనకంతా మన దగ్గరలో ఉన్నది. ఇటువంటి స్థలాన్ని, ఈ విశిష్టమైనటువంటి ఈ పురాతనమైనటువంటి ఆలయాన్ని అందరూ దర్శించి తరించాలని కోరుకుంటున్నానండి.
हम विशाखापट्टनम से आए हैं। यहाँ बहुत अच्छे से पूजा होती है और यहाँ जो तीन नदियाँ हैं वो यहाँ से गुजरती है। वो पितृ कार्य के लिए बहुत अच्छा है, सबके लिए भी। सब बहुत आदमी आते हैं यहाँ। यहाँ हर सोमवार, कार्तिक महीने में हर सोमवार को बहुत भीड़ होती है। विशाखापट्टनम विजयनगरम से आए हैं कार लेके। बहुत अच्छी जगह है। वो।